Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసింది. ఇక రాజైతే ఇంటికి వచ్చి గెలిచాను అని చెప్పేసి ఆనందంతో కాలర్ ఎగరేసి మరీ తీన్మార్ స్టెప్పులతో డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటాడు. ఈ లోపల ఇదంతా చూసిన తాతయ్య గారు, ఒరేయ్ నువ్వు నా మనవడని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను, డ్యాన్స్ వేయడానికి సిగ్గులేదురా నీకు అని అనగానే, ఏమైంది తాతయ్య మీకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి రాజు అనగానే, నీది ఒక గెలిపేనారా, కావ్య డిజైన్స్ని దొంగతనం చేసి నువ్వు సక్సెస్ అయ్యావని చెప్పేసి చెప్పుకోవటానికి సిగ్గుపడరా కొంచెం అని అనగానే, తాతయ్య ఆ కళావతి ఓడిపోయింది కదా, నా మీద ఎటువంటి బురద జల్లే ప్రయత్నం చేసిందో చూసారా, నేనంట ఆహాహా ఆ కళావతి డిజైన్స్ దొంగతనం చేయడం అంట, ఆ కళావతి ఓడిపోయినవి బాధలో నన్ను ఈ రకంగా బ్లేమ్ చేస్తుంది తాతయ్య అని రాజైతే అంటూ ఉంటాడు. చూడు, నాకు నా మనవరాలు ఫోన్ చేసి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, పూర్తి సాక్ష్యాలతో నేనే నీకు అడుగుతున్నాను అని అనగానే, సరే ఒప్పుకుంటాను, మీరేం చెప్పారు, సామవేద దండోపయోగాలు ఏది యూస్ చేసైనా సరే మీరు విజయంలో పోటీలో గెలవాలి అని చెప్పారు, నేను ఆ రకంగానే గెలిచాను, ఇప్పుడు ఏంటంట, కాబట్టి కళావతి పుట్టింట్లోనే ఉండిపోతుంది అని అనగానే, అవునా, నీ మనస్సాక్షి మీద చేయి వేసుకుని చెప్పరా, నీ విజయానికి కారణం నా మనవరాలి అని చెప్పేసి మర్యాదగా వెళ్ళి అత్తారింటికి వెళ్ళి నీ భార్యను నువ్వు తీసుకొని మళ్ళీ కాపురానికి వచ్చావు వచ్చావు, లేకపోతే ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరికీ కూడా రాజు తన టాలెంట్ తోటి సక్సెస్ రాలేదు, భార్య సహకారంతో గెలిచి కాలర్ ఎగరేశాడు తప్ప తన ఓన్ టాలెంట్ కాదని ఆఫీస్లో అందరికీ ప్రచారం చేసి వస్తాను అని చెప్పేసి తాతయ్య గారైతే అంటూ ఉంటారు. ఏంటి బెదిరిస్తున్నారా, వెళ్ళండి ఆఫీస్కి వెళ్ళి నా గౌరవం దెబ్బతినేటట్టు ఏదైనా చేసుకోండి, కళావతిని మాత్రం ఇంటికి తీసుకుని రాను, ఇంకా ఎక్కువ మాట్లాడితే డైవర్స్ కూడా ఇచ్చేస్తాను అని చెప్పేసి రాజ్ చెప్పంగానే ఇంటిల్లాది పాది షాక్ అయిపోతారు. ఇక ఇంట్లో వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా విడాకులైతే ఇచ్చేస్తానని రాజ్ చెప్పడంతో ఎవరు ఇక రాజునైతే డిస్టర్బెన్స్ అయితే చేయకుండా ఉంటారు. మరోపక్క కావ్య ఎటువంటి బాధ కూడా లేకోకుండా కడుపు నిండా తింటూ చక్కగా బొమ్మలకి రంగులు వేసుకుంటూ చలాకీగానే ఇంట్లో ఉంటుంది. ఇదంతా చూస్తున్న కనకంకి కోపంతో ఇక వెంటనే ఇందిరాదేవి గారికి అయితే ఫోన్ చేసి, ఏంటమ్మా నా కూతురు ఏం తప్పు చేసిందనమ్మా, ఈ రోజు నా కూతురికి ఇటువంటి శిక్ష వేశారు, నా కూతురు ఇక అత్తారింట్లో అడుగుపెట్టే అర్హతే లేదా అని చెప్పేసి అనగానే అపర్ణ ఫోన్ తీసుకొని, చూడు కనకం, నేనున్నాను, నేను ఉన్నాను నీకు తోడుగా, కావ్యను నా కొడుకే వాడంతట వాడు వచ్చి రెండు రోజుల్లో కావ్యను అత్తారింటికి తీసుకుని వచ్చేటట్టు నేను చేస్తాను, గుర్తుపెట్టుకో అని ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాఫీలు అవి ఇవి తాగుదామని చెప్పేసేసి అందరూ హాల్లో ఉంటారు. రాజ్ కూడా అంతే ఆనందంతో సీఈఓ అయ్యాను కదా, ఇంట్లో వాళ్ళు కూడా నాకు కొంచెం రెస్పెక్ట్ ఇస్తారు అని చెప్పేసేసి దర్జాగా కిందకు దిగుతూ ఉంటే అపర్ణ ఏమో కనిపించదు. అపర్ణ ఏది అపర్ణ ఏది అని అందరూ అనుకుంటూ ఉండగా, సార్ మేడం గారి గదిలో ఈ లెటర్ దొరికింది సార్ అని చెప్పేసేసి పని మనిషి అయితే లెటర్ని ఇస్తుంది. రాజ్ ఆ లెటర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రుద్రాని అయితే లెటర్ రాసి వెళ్ళిపోయింది అంటే పర్మనెంట్గానే వదిన వెళ్ళిపోయినట్టు ఉందే ఈ ఇంట్లో నుంచి అని అనగానే, రాజ్ నీకు భార్య అవసరం లేదు, భార్య ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా భార్య నీ పక్కన ఉండకూడదు అనుకుంటున్నావు కాబట్టి నీ తల్లిగా నేను కూడా నీ పక్కన ఉండదలుచుకోలేదు అని చెప్పేసేసి ఇక అపర్ణ అయితే తన గురించి వెతకొద్దని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పి లెటర్ అయితే రాసేసి వెళ్ళిపోతుంది. మరోపక్క అక్కడొచ్చేసి కావ్య ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ చేసి నాన్న హారతి తీసుకోండి, అమ్మ హారతి తీసుకో అని అంటూ ఉంటే కనకంకు దీనికింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా, అసలు కొంచెం కూడా ముఖంలో బాధ అనేది లేకోకుండా చలాకీగా ఉంది అని చెప్పేసి అనగానే దానికి కష్టాలు అలవాటైపోయినాయే, ఒకసారి బాధ వస్తే బయటపడతారు, కానీ జీవితం అంతా కష్టాలు పాలైనప్పుడు నాకు కష్టం ఉంది కన్నీళ్ళు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోలేదు కదే, నా కూతుర్ని చూసి మనం కూడా నేర్చుకోవాలి కనకం అని అనగానే అవునయ్యా అది మాత్రం నిజం అని చెప్పేసి కనకం కూతుర్ని చూసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపల ఇంటి ముందు ఆటో దిగటంతో ఎవరా వచ్చిందని చూసేసరికి అపర్ణ, అత్తయ్య మీరేంటిక్కడ అని అనగానే, వాడు నిన్ను తీసుకుని వెళ్ళటానికి ఇష్టపడటం లేదు, అందుకోసమే నీతో పాటు ఇక్కడే ఉండిపోదామని చెప్పేసేసి నీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అత్తయ్య నా కోసం మీరు ఆ ఇంటిని వదిలిపెట్టడం ఏంటి అని అనగానే, ఇంటికి వచ్చిన అత్తయ్యని గుమ్మంలోనే నుంచోబెట్టి మాట్లాడతావా, లోపలికి తీసుకుని వెళ్ళేదేమైనా ఉందా అని అనగానే, అయ్యో నా మతి మండ, ఇలానే మిమ్మల్ని బయట నుంచో పెట్టేశాను, ముందు లోపలికి రండి అత్తయ్య, లోపలికి రండి అని చెప్పేసేసి ఇక మన కావ్య కనకం మన కనకమైతే అపర్ణని లోపలికైతే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ముందు ఈ మంచినీళ్ళు తాగండి వదిన గారు, నా కూతురు కోసం మీరు ఆ జీవితాన్ని వదిలిపెట్టుకొని ఆ ఇంటిని వదిలిపెట్టి రావటం మాకేమీ ఇష్టం లేదు వదిన గారు అని అనగానే, నా కొడుక్కి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు కనకం, వాడు ఎలా దిగిరా దిగి రావాలో నాకు బాగా తెలుసు, ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ ఆన్ అవుతుంది అన్నది కూడా నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనగానే, అయ్యో అత్తయ్య గారు మిమ్మల్ని చూస్తుంటుంటే నన్ను మీరు ఎంతగా అభిమానిస్తున్నారో నాకు అర్థమవుతుంది, కానీ నా కోసం మీరు ఇలా చేయటం నాకు కొంచెం కూడా నచ్చలేదు అని అనగానే, ఊరుకో, నాకు నచ్చలేదు నువ్వు పుట్టింట్లో ఉండటం, అలానే నువ్వు అత్తారింటికి వచ్చేస్తున్నావా, రావటం లేదు కదా, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే చెప్పాలే కావ్య, ఇంతకీ కనకం ఇంతకీ ఏంటి బ్రేక్ఫాస్ట్ అని అనగానే, అత్తయ్య నేనే బ్రేక్ఫాస్ట్ చేశాను, రండి రండి అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా కొసరి కొసరి కనకం వీళ్ళందరూ కూడా అపర్ణకు వడ్డిస్తూ ఉంటారు. ఈ ఇంటి మహాలక్ష్మి నా పెద్ద కొడలు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయిందా? ఇక నేను దేనికోసం ఉండాలి? నా మనవరాలు వెళ్ళిపోయింది, నా పెద్ద కొడలు వెళ్ళిపోయింది, కళ్యాణ్ కూడా ఈ ఇంటికి రావటం లేదు. ఏంటి బావా ఈ ఇల్లు ఉమ్మడి కుటుంబంగా ఉండేది, ఏంటి బావా ఇదంతా కూడా? ఒక పక్క అపర్ణ ట్యాబ్లెట్లు కూడా వాడుతుంది, హెల్త్ కూడా ఈ మధ్యన అప్సెట్ అయ్యింది. ఇటువంటి టైంలో ఎక్కడికి వెళ్ళిపోయింది బావా అని చెప్పేసి అనగానే, నానమ్మ తాతయ్య మీరేమీ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంతకీ మామ్ ఎక్కడికి వెళ్తుందో నాకు బాగా తెలుసు, మీరేమీ బాధపడద్దు, అమ్మను మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పేసేసి రాజు అయితే కావ్య కోసం అత్తారింటికి వెళ్ళమంటే వందకు ఒకటికి వంద సార్లు ఆలోచించే రాజు వచ్చేసేసి తన తల్లి మినిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కావ్య దగ్గరే ఉంటుందని చెప్పేసి తెలుసుకొని ఎటువంటి మొహమాటం లేకోకుండా తిన్నగా అయితే కనకం ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత, బాగుందే అల్లం చట్నీ, ఎప్పుడు ఇలా చట్నీ చేయలేదేంటి కావ్య, చాలా టేస్ట్గా ఉంది, దోశ కూడా చాలా క్రిస్పీగా ఉంది అని చెప్పేసేసి వీళ్ళందరూ కలిసి హ్యాపీగా భోజనం టిఫిన్ చేస్తూ ఉంటే రాజు అక్కడికి వచ్చి సౌండ్ చేస్తూ ఉంటారు. అల్లుడు గారు మీరా, చట్నీ బాగుందని చెప్పి మీ అమ్మగారు కూడా చెప్పారు, మీకు కూడా టిఫిన్ పెడతాను రండి అని చెప్పేసేసి కనకం కూడా అంటూ ఉంటుంది. చూడండి, నేను మీ మర్యాదలు మీ దగ్గర టిఫిన్ తినడానికి రాలేదు, మా అమ్మ కోసం వచ్చాను అని చెప్పేసి అనగానే, అమ్మ కోసం వచ్చావా? అమ్మ ఆ ఇంటికి రానని చెప్పి లెటర్ అంత క్లియర్గా రాసిపెట్టి వెళ్ళిపోయింది కదా నాన్న, మళ్ళీ నా కోసం ఎందుకు వచ్చావు? నీ టైం వేస్ట్ రా, వెళ్ళరా వెళ్ళు, నేనైతే నా కోడల దగ్గరే ఉంటాను, నా కోడలు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంటే, సరే అయితే నువ్వు ఎక్కడుంటే కోడలు కూడా అక్కడే ఉండాలంటున్నావు కదా, చేసేదేముంది, కాబట్టి నీతో పాటు నీ కోడల్ని కూడా ఆ ఇంటికి తెచ్చుకోపో అని చెప్పేసి అనగానే, నాతో పాటు నా కోడల్ని తెచ్చుకోమని చెప్పేసి నాకు చెప్పడం కాదురా, నువ్వు కోడలికి చెప్పాలి అని అనగానే, ఆల్రెడీ మీ అమ్మ లగేజ్ అంతా ప్యాక్ చేసి రెడీగానే పెట్టింది కదా, వెళ్ళి లగేజ్తో పాటు రా అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి కావ్య వితిన్ సెకండ్స్లో లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటుంది. అసలు కావ్య బె బెట్టు చేస్తుంది అని అనుకుంటూ ఉండగా అందరికీ షాక్ అయితే ఇస్తుంది. కావ్య ఆ ఇంటికైతే వెళ్తుంది. కావ్య ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మమ్మ గారు అపర్ణ కొడుకుని కోడల్ని కలిపేసింది అని చెప్పేసి దిష్టి తీసి హారతి తీసి హారతి ఇచ్చి మరీ లోపలికైతే పిలుస్తారు. కానీ కావ్య మనసులో ఒక ప్లాన్ ప్రకారమే ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా రాజ్ కావ్యతో బెడ్రూమ్లో మాట్లాడడం కానీ, భార్యగా మనసు విప్పి మాట్లాడడం కానీ, గౌరవం కానీ ఏమీ లేకోకుండా మా అమ్మ పెట్టిన భిక్షతో నువ్వు ఇంటికి వచ్చావని చెప్పేసి అంటాడు తప్ప, నువ్వు పెట్టిన భిక్షతో నేను సీఈఓ అయ్యానన్న మాట కూడా నోట్లో నుంచి రాదు. ఇక కావ్య నేను ఈ ఇంటికి వచ్చింది మీ మీద ప్రేమతోని మీరు అనుకుంటున్నారు. ఇక భార్యాభర్తలంటే ఇద్దరి వైపు నుంచి ప్రేమ ఉండాలి. ఒకరి వైపు నుంచి ప్రేమ ఉంటే ఆ కాపురం ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళలేదు. ఇక చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కలవాల్సిందే కదా అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. కావ్య అందరితోనూ కలిసిపోయి, మావయ్య గారు మీరు ఇంకా మంచిగా అత్తయ్యని చూసుకోవాలి, మీరిద్దరూ హ్యాపీగా ఉండాలి, మీరు తాతయ్య గారు ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని చెప్పేసేసి ధాన్యలక్ష్మితో వాళ్ళతో కూడా అప్పుని కా కళ్యాణ్ని మీరు ఎప్పుడైతే క్షమిస్తారో, అప్పుని కోడలుగా ఎప్పుడైతే మీరు ఒప్పుకుంటారో అప్పుడు మీ జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకొని హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ధాన్యలక్ష్మికి అందరికీ చెప్తూ ఉంటే, ఇదేంటిది కావ్య అందరికీ ఏదో నీతి బోధలు చేస్తూ ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా మాట్లాడుతుంది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉండగా, సార్ పోస్ట్ సార్ అని అనగానే రాజు వెళ్ళి సంతకం చేసి పోస్ట్ తీసుకుంటాడు. ఏంటి నాన్న ఆ పోస్ట్ అని అనగానే, ఏమో మామ్ నాకు తెలీదు అని చెప్పేసేసి రాజు అయితే ఓపెన్ చేసి చూడంగానే ఇక డైవర్స్ పేపర్స్. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటివి అని అనగానే అప్పుడు కా రాజు చేసి విడాకుల పత్రాలు అని అనగానే, డైవర్స్ నోటీసా మన ఇంటికి ఎందుకు వచ్చింది, రాంగ్ అడ్రస్ అనుకుంటా అని అనగానే, రాంగ్ అడ్రస్ ఏమీ కాదు మామ్, కరెక్ట్ అడ్రస్సే అని చెప్పేసి అనగానే, ఎవరు పంపించారు అని అనగానే, కనకం వాళ్ళ ఇంటి అడ్రస్ నుంచి నీ కోడలు కాని కోడలు పంపించింది అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. కావ్య నీకేమైనా మైండ్ పోయిందా? అత్తారింట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ విడాకుల పేపర్లను నువ్వు పంపించడం ఏంటి అని అనగానే, చూడండి అత్తయ్య గారు, నా భర్త నన్ను అత్తారింటికి రమ్మనంగానే నన్ను అర్థం చేసుకున్నాడని చెప్పేసి నేను ఇంటికి రాలేదు. మీరు ఈ వయసులో మావయ్య గారి దగ్గరగా కలిసిమెలిసి ఉండాలి. దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా మీరు హుందాతనంతో బతకాలి. మా ఇంట్లో మీరు అలా ఉండటం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను మీరు ఈ ఇంటికి తిరిగి రావటం కోసం, ఆనందమైన జీవితం గడపడం కోసం ఈ ఇంటికి వచ్చాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నా భర్త వైపు నుంచి ఎటువంటి ప్రేమ అభిమానం లేదు. తిరిగి ముందుగా ఆయనే అన్నారు కదా విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పేసేసి, నేను మాత్రం ఎంతకాలం భరించాలి? ఆయనకు నేను గెలిచి తన భార్యగా ఉండటం ఇష్టం లేదు. తన కంటి ముందు ఆఫీస్లో కనిపించడం కూడా ఇష్టం లేదు. నా భర్తకు నేను కంటికి కనిపించడమే ఇష్టం లేనప్పుడు ఆయనకు బలవంతంగా ఆయన రూమ్లో ఉండి ఆయన భార్యగా ఆయన పక్కన ఉండటం ఆయన డైజెషన్ చేసుకోవటం లేదు అత్తయ్య గారు. ఇప్పుడు కూడా నా భర్తకు నేను బాధ పెట్టడం లేదు. నా భర్తకు ఏది ఇష్టమో అదే ఇస్తున్నాను. నా భర్తకు సీఈఓ ప్లేస్ అంటే ఇష్టం. అందుకోసం నేను తనకి ఏమీ అడ్డు పెట్టుకోకుండా సీఈఓ చైర్లో కూర్చోపెట్టాను. నా భర్తకు నేను కనిపించకపోవటం ఇష్టమని అంటున్నారు. ఆయన ఇష్టాన్ని గౌరవించటం, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసమే ఈరోజు ఆయన నోట్లో నుంచి వచ్చిన డైవర్స్ని నేను నిజం చేస్తున్నాను. అందుకనే డైవర్స్ మీద సంతకం చేసి మరీ ఆయనకు పంపించాను అని అనగానే, ఏ మగాణ్ణి నాకు ఎంత ఉండాలి, ఆడదానివి నువ్వే డైవర్స్ పేపర్లు పంపిస్తే నేనేమి సైన్ చేయలేను అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసేసి ఇక ఎంతమంది చెప్తున్నా కూడా రాజు అయితే సైన్ అయితే చేసేస్తాడు. ఇక వాటిని కోర్టుకైతే పంపిస్తారు. నెల రోజుల తర్వాత వీళ్ళిద్దరికీ వాయిదాకు రమ్మని అప్పుడు తీర్పు చెప్తామని చెప్పడంతో అప్పటిదాకా కావ్య ఈ ఇంట్లోనే ఉండాలని అమ్మమ్మ గారు అయితే తల మీద చేయి తీసుకుని ఒట్టయితే వేసుకుంటారు. ఇక ఆఫీస్కి వెళ్ళకపోయినప్పటికీ కూడా కావ్య ఆ ఇంట్లోనే ఉంటుంది. మరి ఈ నెల రోజులు కూడా వాయిదాకు వెళ్ళేంత వరకు రాజ్ భార్య గొప్పతనం తెలుసుకోబోతున్నాడా లేదా? రానున్న ఎపిసోడ్లో ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయి? కరెక్ట్గా డైవర్స్ పేపర్స్ డైవర్స్ డిక్లేర్ అయినప్పుడు మాత్రమే కావ్యలోంచి అతిపెద్ద నిజం బయటపడుతుంది. అదేంటి అంటే కొంతకాలానికి తర్వాత డైవర్స్ గురించి లాయర్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత కావ్య ఒక్కసారిగా కోర్టులోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏంటా కావ్య కోర్టులో కళ్ళు తిరిగి పడిపోయిందని అనుకునే లోపల she pregnant అనే నిజం అయితే బయటకు వస్తుంది. కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న తర్వాత రాజ్ విడాకులను వద్దు అనుకుంటాడు. కానీ తన మీద ప్రేమ లేకపోయినా తను ప్రెగ్నెంట్గా ఉన్నానని చెప్పేసి విడాకులు వద్దు అంటున్నప్పటికీ కూడా నాకు విడాకులు కావాల్సిందే అని చెప్పేసేసి కావ్య పంతం పడుతూ ఉంటుంది. మరి రానున్న ఎపిసోడ్లో తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.